హాయ్ అండి. ముందుగా అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Happy Mother's Day to all. ఈరోజు మదర్స్ డే కదండి, ఒక పాట పాడుతున్నాను, అది కూడా అమ్మ పాట. అమ్మ పాట అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా అమ్మ అమ్మా అమ్మా, సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులలో కొలువుదీరినది నీ రూపం, నీ చనువాలతో అనురాగం పంచే అమ్మతనం నీ జన్మగుణం. అమ్మా అమ్మ అమ్మా అమ్మా, సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. ఒక రూపానికి ఆకారాన్నిచ్చి లోకానికి చూపించే శక్తి, అణువు అణువణువు నొప్పులతో భరించేటి ఓ మాతృమూర్తి. నీ పొత్తిళ్ళలో చిరునవ్వుల చూసి 9 నెలల బాధలు మరచి అమ్మా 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 అమ్మా, సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా అమ్మ అమ్మా అమ్మా, ఒంటిలో సత్తువ ఒత్తిగా చేసి నెత్తిటి చుక్కల చమురుగా పోసి పసిబిడ్డలోన ప్రాణదీపాన్ని వెలిగించబూని నావే నీ ఉసురు ఎల్లిపోతున్నగాని. యముడు గుమ్మానికెదురుగా నిలబడి కలబడి కొట్లాడినవే అమ్మ, వడి చేరిన బిడ్డ ఎదను ముద్దాడగా బిగబట్టి ఊపిరొక్కసారి కనురెప్పలెల్ల కన్నీరుల జారి కన్న ప్రేమకు నిండు సాక్ష్యమై నిలిసనే అమ్మా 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 అమ్మా.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా. గోల చేసిన గోముగ ముద్దాడినవే అమ్మ, గోరు ముద్దలు తినిపించి నన్ను బుజ్జగించినావమ్మ. అల్లరి మాని అలిగితే నేను అల్లాడినవే అమ్మ, నీ గుండెల పైన బచ్చోమని జోల పాడినావమ్మ. లేరమ్మ నీ కన్న గొప్పవారు గుడిలోనా, లేరమ్మ నీ కన్న గొప్పవారు ఇలలోనా. అమ్మా అమ్మ అమ్మా అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులలో కొలువుదీరినది నీ రూపం, నీ చనువాలతో అనురాగం పంచే అమ్మతనం నీ జన్మగుణం. అమ్మా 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 అమ్మా. మా పిల్లల ఫోటో అండి అది. ఓకే, సాంగ్ అయితే పూర్తయిపోయింది. మరొకసారి అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈ పాటలో ఎంత అర్థం ఉందో చూసారా? అందుకే అమ్మ గ్రేట్ కదా. ఓకేనండి, బాయ్. happy Mother's Day అమ్మా, లవ్ you అమ్మా. ఈ పాట అమ్మలందరికీ అంకితం. Thank you friends.